అందరికీ వందనములు. చాలామంది ఇండ్లలో ఖాళీగానే ఉంటున్నారు. వారందరికీ ఇంట్లోనే సింపుల్గా మనం ఇంట్లో నిత్యము మన బట్టలకు వాడే సర్పు తయారీకి కావలసిన రా మెటీరియల్ వివరాలు. మొదటి material soda ash, washing soda లేదా బట్టల సోడా నాలుగు కేజీలు. రెండవ మెటీరియల్ యాసిడ్ సర్లి ఐదు వందల గ్రాములు. మూడవ material global salt, G salt ఎనిమిది వందల గ్రాములు. నాలుగవ material tri sodium phosphate T S P నాలుగు వందల గ్రాములు. ఐదవ material sodium tri polyphosphate S T P P రెండు వందల గ్రాములు. ఆరవ మెటీరియల్ టినోపాల్ నలభై గ్రాములు. సెంట్ నిమ్మ కలర్ ఇరవై గ్రాములు. ఎనిమిదవ మెటీరియల్ కలర్ క్రిస్టల్స్ రెండు వందల గ్రాములు. ఈ మెటీరియల్స్తో సర్పు తయారీ విధానం తదుపరి వీడియోలో వస్తుంది.